హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అంటే ఈ మధ్య కామెంట్స్ ఎక్కువగా ఏమొస్తున్నాయంటే డైట్ గురించి చెప్పండి, డైట్ గురించి చెప్పండి అని అడుగుతున్నారు. యాక్చువల్గా మేము ఏమనుకున్నానంటే, అంటే కీమోస్ టైంలో తనకి ఎలాంటి డైట్ నేను ఇచ్చానో అది నేను లైవ్ అంటే ఆయనకు ప్రిపేర్ చేస్తూ మీకు చూపించాలి అనుకున్నాను. కానీ అది ఒక్కొక్కసారి వర్కౌట్ అవుతుంది. అది అంటే ఒక డేని ఫుల్గా నేను కవర్ చేయలేకపోతున్నాను కొన్ని రీజన్స్ వల్ల. సో నేను ఫస్ట్ అయితే ఒక అంటే షార్ట్గా నేను చెప్తాను, వీలైతే మాత్రం డీటెయిల్గా మీకు చూపించడానికి నేను ట్రై చేస్తాను కంపల్సరీ. కీమో టైంలో ఒకలాగా ఉంది, సర్జరీ టైంలో ఒకలాగా ఉంది, సర్జరీ తర్వాత ఒకలా ఉంది డైట్. అంటే సిచ్యువేషన్ని బట్టి డైట్ చేంజ్ అవుతూ ఉందన్నమాట ఇప్పటివరకు. కీమో టైంలో ఏంటంటే ఈయనకి మోషన్ ప్రాబ్లం అనేది రేజ్ అయింది. మాకు దాని ట్రీట్మెంట్ పైన అవగాహన లేకపోవడం వల్ల మాకు ఒక మేజర్ అంటే ఎమర్జెన్సీ వచ్చిందనమాట. డైట్ చేంజ్ చేయాల్సి వచ్చింది. ఆ టైంలో ఎలా ఉందంటే లిక్విడ్స్ ఎక్కువగా తాగాలన్నమాట. అంటే మజ్జిగ, వాటరు, ఇప్పుడు నీళ్ళు మనం మామూలుగా అయితే 2 లీటర్లు తాగుతాం అట్లా మనకి రెగ్యులర్గా. ఆ టైంలో మాత్రం 4 లేదంటే ఇంకా 5 అట్లా ఎక్కువ తాగాలన్నమాట. మళ్ళా అంటే వాళ్ళు ఇచ్చే డోసు ఎట్లా ఉంటుందంటే చాలా సివియర్గా ఉంటుందన్నమాట. బాడీ అంతా డీహైడ్రేట్ లాగా అయిపోతుంది కాబట్టి మోషన్ ప్రాబ్లం కంపల్సరీ రేజ్ అవుతుందన్నమాట కీమోస్లో. అంటే మా ఆయనకైతే అయింది, అక్కడ సిస్టర్స్ కూడా అదే చెప్పారు, మోస్ట్లీ ఇదే ప్రాబ్లం వస్తుందని. మజ్జిగ అనమాట. అంటే ఇప్పుడు నేను మజ్జిగ 1 లీటర్ ప్రిపేర్ చేసేదాన్ని పొద్దున్నే. టీ మాత్రం ఇవ్వలేదు, చాలా తక్కువ టీ ఇవ్వడం ఆయనకి. పొద్దున్న లేవగానే ఆయన డైట్ ఎలా ఉంటుందంటే పొద్దున్న లేవగానే నాలుగు గ్లాసులు కంపల్సరీ. నేను 4 గ్లాసులు స్టీల్ గిన్నెలో నీళ్ళు గరం చేసి బ్రష్ చేసిన తర్వాత ఫస్ట్ అవి 4 గ్లాసులు కంప్లీట్గా తాగిన తర్వాత ఇంకోటి ఇచ్చేదాన్ని అన్నమాట. ఎందుకంటే మోషన్ ఫ్రీ అవ్వడానికి ఈ వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు చాలా హెల్ప్ అవుతాయి. దాని తర్వాత నేను నెక్స్ట్ ఇడ్లీకి ఎక్కువ ఆయన టిఫిన్ అనగానే దోశ అట్లా చపాతీ అట్లా చేసేదాన్ని, కానీ ఆయన ఇష్టపడేటోడు కాదు. ఆయన ఏది తిన్నాడో నేను పోహా లైక్ అట్లా చేసేదాన్ని, కానీ ఆయన ఏది తినాలి అనుకుంటే అదే చేసేదాన్ని. అందులో ఎక్కువ ఇడ్లీనే, అంటే సాఫ్ట్ డైట్ కదా అది, తొందరగా డైజెషన్ అవుతుంది. జావా లాంటిది అట్లా ఇచ్చాను. మ్యాక్సిమం అయితే నేను ఇడ్లీ ప్రిఫర్ చేసిన, అదే ఇచ్చిన అనమాట టిఫిన్లో. టిఫిన్ కంటే ముందు వాటర్ తాగిన తర్వాత నైట్ నానబెట్టుకున్న ఉంటాయి కదా డ్రై ఫ్రూట్స్, అందులో అంజీర, 4 బాదము, జీడిపప్పు, అవన్నీ నైట్ నానబెట్టుకొని, డ్రై ఫ్రూట్స్ అవి నానబెట్టుకొని మార్నింగే వాటిని మిక్సీ చేసేదాన్ని అనమాట. అందులో ఒక బనానా యాడ్ చేసి కొన్ని పాలు వేసి మిక్సీ పట్టడం వల్ల ఇంత గ్లాస్ అవుతుంది కదా స్మూతీ, బనానా స్మూతీ. అలా రెగ్యులర్గా ఇచ్చాను నేను, కంపల్సరీ డైలీ ఇచ్చేదాన్ని.
దాని తర్వాత నెక్స్ట్ టిఫిన్ చేసేవాడు. టిఫిన్ చేసిన తర్వాత ఎగ్ వైట్సే ఓన్లీ. మార్నింగ్ ఒక 3, ఈవినింగ్ ఒక 3 egg whites only. Only egg whites అనమాట. మార్నింగ్ 3, ఈవినింగ్ 3 కంపల్సరీ ఇచ్చేదాన్ని daily egg whites, only egg whites. మధ్యలో ఎల్లో ఇవ్వొద్దని చెప్పారనమాట, మోషన్ ప్రాబ్లం అవుద్ది అని చెప్పేసి. ఇంకా మధ్యాహ్నానికి వచ్చేసరికి ఆ మేడం ఏం చెప్పారంటే ఆకుకూరలు ఎక్కువ ప్రిఫర్ చేశారు, కానీ ఈయన ఒకసారి తిన్నారు వామిటింగ్ అయిపోతుంది నాకు అని చెప్పేస్తే నేను బలవంతంగా పెట్టలేదు. ఆయన తినేదే ఇంత రైస్, ఎక్కువ పెరుగన్నము, ఇంకా పప్పు, రసం అన్నము ఇలా ఉంటుంది కదా, చిన్నపిల్లలకి తినిపిస్తాం కదా మనం, అలా ఇంతే రైస్ తినేవాడు. ఇంకా ఎక్కువ క్వాంటిటీ అంటే జ్యూస్లు. ఒకరోజు అంటే అక్కడ ఉన్నప్పుడు, అది ఇప్పుడు మనం ప్రాబ్లంలో ఉన్నప్పుడు దాన్ని ఛాలెంజింగ్గా తీసుకున్నప్పుడు మనం ఇచ్చే ఇది వేరే ఉంటుంది. ఇప్పుడు అంత ఎఫర్ట్ పెట్టలేకపోతున్నాను నేను, టు బి ఫ్రాంక్. అప్పుడైతే ఇంకా ఇంత ట్రే ఉంటుండే పళ్ళు బాగా, ఒకసారి ఒక ట్రే తెచ్చుకునే వాళ్ళం. ఒకరోజు ఒకటే వెరైటీ కాకుండా ఒక రోజు 2 వెరైటీస్ చేసి ఇచ్చేదాన్ని. ఒకరోజు వాటర్ మెలన్ జ్యూస్ తినడానికి ఇష్టపడేవాడు కాదు, ఎందుకంటే నమలడానికి అట్లా కొంచెం ఇబ్బంది పడేవాడు. Compulsory watermelon juice. Next cancer killer fruit అని ఉంటుంది కదా, లక్ష్మణ ఫలము, అది కూడా ఫ్రీక్వెంట్ అంటే అప్పుడప్పుడు ఒక 10 డేస్కి వన్స్, 10 డేస్కి వన్స్ అట్లా ఇచ్చానమాట. అది ఇక్కడ మాకు దొరకలేదు, మా అమ్మ వాళ్ళు అంటే మా నాన్న వాళ్ళు తీసుకొచ్చారు. నెక్స్ట్ ఎగ్ వైట్స్ అని చెప్పాను. మజ్జిగ ఇంకా ఎప్పుడు దాహం వేసినా సరే ఒక లీటర్ బాటిల్, వాటర్ బాటిల్ లీటర్ మజ్జిగ పక్కన పెట్టేసేదాన్ని. జ్యూసులు మాత్రం ఆయన అడిగినప్పుడు ఫ్రెష్గా చేసి ఇచ్చేదాన్ని, ఏ పూటకు ఆ పూటే. ఇందులో ఎక్కువగా అంటే డైలీ ఇచ్చిన కామన్ జ్యూస్ ఏంటంటే మన బీట్రూట్ ఉంటుంది కదా, ఈ కీమోస్ టైంలో బ్లడ్ సెల్స్ అనేవి పడిపోతాయని చెప్పారనమాట. కంపల్సరీ బ్లడ్ సెల్స్ పడిపోతుంటాయి, అది ఇంప్రూవ్ చేసుకోవాలి మీరు అని చెప్తే బీట్రూట్ నాకు ఉందన్నమాట ఐడియా. డైలీ ఇంతే గ్లాస్ బీట్రూట్ జ్యూస్ తక్కువ వాటర్తో చిక్కగా ఇచ్చేదాన్ని. కొంచెం తాగినా సరే వామిటింగ్ సెన్సేషన్ బాగుండేది. నేను చెప్పిన అది వామిటింగ్ అయినా పర్లేదు నువ్వు తీసుకో, పొట్టలోకి వెళ్ళిన తర్వాత వామిటింగ్ అయినా పర్లేదు కానీ నువ్వు ఫస్ట్ అవాయిడ్ చేయకని చెప్పడం వల్ల డైట్ బాగా తీసుకుంటుతాను. ఇదే డైట్ని అంటే ఒకరోజు ఎగ్ వైట్స్ కామన్, ఈ స్మూతీ కామన్, జ్యూస్లు అంటే ఫ్రూట్స్ ఏ రోజు ఏ ఫ్రూట్ ఇచ్చానో ఆ ఫ్రూట్ని బట్టి జ్యూసెస్ కంపల్సరీ ఇచ్చిన. మజ్జిగ ఒకటి కామన్. టిఫిన్ అంటే ఇప్పుడు మా ఆయన కంటే ఇడ్లీ నచ్చింది కాబట్టి సాఫ్ట్ ఫుడ్ కాబట్టి ఇడ్లీ తిన్నాడు. కొందరికి జావా కూడా కొంచెం ఈజీగా డైజెషన్ అవుతుంది, తొందరగా ఆకలేస్తుంది, మోషన్ ఫ్రీ అవుతుంది. అట్లా ఎవరికి బాడీ ఏది ఈజీగా డైజెషన్ చేసుకుంటుందో ఈజీ అండ్ సాఫ్ట్ ఫుడ్స్ ఇస్తే ఈ మన అరగడానికి ఈజీ అవుతుందన్నమాట. డైట్ అనేది ఇలా ప్రిపేర్ చేశానండి. ఇదే కంటిన్యూ అయింది. ఆయన ఎప్పుడు కీమోస్ అయిపోయే అన్ని రోజులు ఇదే కంటిన్యూ అయింది. సర్జరీలో అంటే ఆల్మోస్ట్ లిక్విడ్ డైటే ఉంది 1 మంత్. సర్జరీ తర్వాత కూడా ఇలాంటి సాఫ్ట్ డైట్నే ఒక 2 మంత్స్ ఇవ్వాల్సి వచ్చింది. తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా నార్మల్గా మేము తినే దానిలోకి అలవాటు చేశాను. ఇదే అండి డైట్ అయితే. డాక్టర్ అయితే మా ఆయనకు షుగరు ఇట్లా ఏది లేదు కాబట్టి భగవంతుడి దయతోటి నేను ఏది ఇచ్చానో అది బాగా తను తీసుకోవడం వల్ల హెల్తీగా రికవరీ అయ్యిండు. షుగర్ కనుక ఉన్న వాళ్ళు మాత్రం డాక్టర్స్ ఏవైతే వాళ్ళ న్యూట్రిషన్ ఉంటుంది కదా మేడం, వాళ్ళు ఏది చెప్తే అదే తీసుకోండి. మీరు కనుక మా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్ అండి. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది. తను కూడా కంటెంట్ ముందుకు తీసుకెళ్తాడు. డైట్ వీడియోకి తనను నేను రమ్మని అడిగాను, వీడియో నువ్వే చెయ్యి, ఎందుకంటే నా డైట్ ప్రిపేర్ చేసింది నాకంటే బాగా నీకే తెలుసు కాబట్టి నువ్వే ఈ వీడియోని మంచిగా ప్రజెంట్ చేస్తావని నాకు చెప్పిండు అనమాట. సో నేను వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి. ఉంటాను, బాయ్.